మిక్సీ జార్ అనేది ఎప్పుడు కూడా కొత్త దానిలాగా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. దాన్ని మనం మిక్సీ వేసిన తర్వాత నీళ్ళతో కడిగి పెట్టేసేయకూడదండి, కంపల్సరీ ఇలా సోప్తో వాష్ చేయాలి. అందరూ కూడా మొత్తం అంతా క్లీన్ చేస్తారు కానీ వెనక పార్ట్ మాత్రం వదిలేస్తారు. మనకి చెయ్యి లోపలికి అంతా తిరగదు కాబట్టి అది వదిలేస్తారు. అది కంపల్సరీ బ్రష్తోనైనా చేత్తోనైనా క్లీన్ చేసుకోవాలి, తప్పనిసరి క్లీన్ చేసుకోవాలి. ఇది అంట్లతో పాటు ఈ మిక్సీ జార్ అనేది సింక్లో మాత్రం అస్సలు వేయకూడదండి. ఎప్పుడు మీ పని అయిపోతే అప్పుడు అప్పటికప్పుడే క్లీన్ చేసుకోవాలి. మనము సోప్తో కడిగినా కూడా లోపల ఇంకా ఆ మిక్సీకి మనం ఏదైతే వేసామో ఆ పార్టికల్స్ అనేవి ఆ బ్లేడ్లు కతుక్కునే ఉంటాయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా కొంచెం వాటర్ పోసి షేక్ చేసి పారపోసి క్లీన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల బ్లేడ్స్ అనేవి స్టక్ అవ్వండి. చాలామందికి ఈ బ్యాక్ సైడ్ అనేది బ్లాక్ కలర్లో ఫామ్ అయిపోతుంది ఫంగస్ టైప్లో ఆ మిక్సీ జార్కి వెనక పక్క. అది ఎందుకు అవుతుందో చెప్తాను చూడండి. అయిపోయిన వెంటనే సింక్లో పెట్టేస్తారండి, అది తర్వాత క్లీన్ చేసుకోవచ్చులేని, అది గాలాడదు, అందుకే అది బ్లాక్ కలర్లో ఫామ్ అయిపోతుంది ఆ పెయింట్ అంతా పోయి. నెక్స్ట్ మిక్సీ జార్ అనేది బోర్లు ఇచ్చేస్తూ ఉంటారు. ఆ వాటర్ అంతా కూడా లోపల ఆ వాష్లోకి వెళ్ళిపోయి మళ్ళీ మిక్సీ జార్ ఆరిపోయింది అని మీరు రివర్స్ చేసినప్పుడు ఆ వాటర్ని కిందకు వచ్చేస్తాయి. మీరు ఎక్కడైతే కనుక ఆ జార్ అనేది పెట్టారో అక్కడ అంతా కూడా ఆ లోపల ఆ గాలాడక ఫంగస్ లాగా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది, లోపల ఉన్నది కూడా కరిగిపోయి. మిక్సీ జారు కడిగిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో బోర్లించకూడదండి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా చేయండి.